హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? మేమంతా బాగున్నాము. Vijaya creations queens subscriber చేయండి, లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మా స్నాక్స్ చేయాలనుకుని చూపిస్తున్నాను చూడండి. మా దాంట్లో బేల్పూర్ అంటారు, మామూలుగా మసాలా బొరుగులు కూడా అంటారు. చూడండి, మసాలా బొరుగులు కావాల్సిన ఐటమ్ బొరుగులు, టమోటా, ఆనియన్స్, కొత్తిమీర, కారం, ఉప్పు, పసుపు, కొంచెం టేస్ట్కి కొంచెం పసుపు, ఇది పప్పుల పొడి. చూడండి, మిక్చర్ మిక్చర్ కంపల్సరీ కావాలా, ఆయిల్ కొంచెం. అట్లే మసాలా వేసుకుంటే బాగా పుల్ల పుల్లగా తీతీగా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ వేసుకుందాము, టమాటో వేసుకుందాము, కొత్తిమీర యాడ్ చేసుకుందాము, స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఒక స్పూన్, రెండు స్పూన్లు అంతా ఆయిల్, స్పూను చాట్ మసాలా. చూడండి ఫ్రెండ్స్, మిక్చర్ ఇప్పుడు సగం వేసుకుందాము, అయినాక సగం వేసుకుందాము. పుట్నాల పొడి యాడ్ చేద్దాము. పుట్నాల పొడి వేసి చూడండి, టేస్ట్ అద్దరు. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు గార్నిష్కి చూడండి ఫ్రెండ్స్, గార్నిష్ చేద్దాం. ఇప్పుడు టమోటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా మసాలా బొరుగులు క్రియేషన్స్ queens subscriber like share చేయండి, తిని కామెంట్ చేయండి ఎలా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, స్నాక్స్ మసాలా బొరుగులు తిందాం రండి.